లక్ష్మి గారు, ఒక క్వశ్చన్ అండి. అంటే శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనేది చూసి మాకు చాలా గర్వకారణం. ఎప్పటి నుంచో పెద్ద సినిమాలు చేశారు. 82లో స్టార్ట్ చేశారు. 15 వరకు 2015 వరకు బాగానే చేశారు సినిమాలు. తర్వాత గ్యాప్ వచ్చింది 10 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం పోస్టర్ మీద. సో మీ పేరు మీద స్టార్ట్ చేశారు కాబట్టి ఆ బ్యానర్ మీరు కంటిన్యూ చేస్తారా? తర్వాత మీరు కూడా సినిమాలు తగ్గించారు ఈ మధ్య. ఏదో ఆది పర్వం వచ్చింది కానీ అవి కొంచెం డిలే లేట్ అయింది. సో కంటిన్యూ ఇప్పుడు మన ఎలా బాగా ఫ్యామిలీలోకి వచ్చారు. సో మీరు కూడా కంటిన్యూ సినిమాలు చేస్తారా? ఈ గ్యాప్ రావడానికి కారణం ఏంటంటారు?
ఏమండి, నా దగ్గర కథ తీసుకొచ్చినప్పుడల్లా మీరే చెయ్యాలండి అంటారు. ఇంట్లోపలికి వచ్చినప్పుడు మీరు కూడా ప్రొడ్యూస్ చేస్తారా అని అడుగుతారు. ఏయ్, this is become the common thing. ఒక ప్రొడక్షన్ అనేది అంత ఈజీ కాదు. మీరు అనుకొని వచ్చేసి నేను ప్రొడ్యూస్ చేయమంటే, ఈ రోజు కూడా మోహన్ లాల్ గారితో ఒక మంచి సినిమా ఉందండి, ప్రొడ్యూస్ చేస్తారా అని. I have to believe in the story. It's not that ఏదో మామిడి చెట్టుకి కాయట్లేదు నాకు, it's ultimately ఆ కష్టం. సో నేను ఇదే చేస్తాను అదే చేస్తానని లేదు. తమిళ్లో ఒప్పుకున్నాను, మలయాళంలో చేశాను. నాకు ఇంట్రెస్టింగ్ కథలు వస్తే 100% చేస్తానండి. I'm an artist first. చాలా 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 కొండలు దాటి చాలా సముద్రాలు ఈది నేను ఒక ఆర్టిస్ట్గా నిలదొక్కుకోగలిగాను తెలుగు ఇండస్ట్రీలో. దీన్ని ఎందుకు వదులుకుంటాను? This is my first love. So నాకు any good movies I get, I'm open. నేను ఇంతే సినిమా అంత క్యారెక్టర్ అలా కాదు, ఏదున్నా ఒక్క సీన్లో చేసినా అది it has to have some value to that film. So
So banner గురించి, లక్ష్మీ ప్రసన్న బ్యానర్ మీరు టేక్ ఓవర్ చేస్తారా?
బ్యానర్కి నాకు సంబంధం లేదండి, అది నా పేరు పెట్టుకొని మా డాడీ చేసేది. నా బ్యానర్ మంచు ఎంటర్టైన్మెంట్, నేను మా తాతగారి పేరు పెట్టుకొని చేస్తున్నాను. సో దాంట్లో నేను కంటిన్యూస్గా చేస్తున్నా. ఆ శ్రీలక్ష్మి ప్రసన్న పిక్చర్స్ని మోహన్ బాబు గారిని అడగండి. Okay, thank you.
Thanks thanks.
Lakshmi గారు హాయ్ అండి. ఆల్రెడీ మీ ఫ్యామిలీలో 2 హిట్లు పడినాయి, కన్నప్ప ఒకటి, మిరాయి ఒకటి. మీకు మీ బ్రదర్కి ఉన్న బాండింగ్ అంటే మేము ఒక వీడియో చూసాము, సినిమాల్లో బాండింగ్ చూస్తుంటాం, బట్ ఒక రీల్లో మీరు ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉందో మీ ఇద్దరి మధ్యన మేమంతా చూసాము. అయితే మోహన్ బాబు గారిలో, మనోజ్ గారిలో ఏమైనా ఇన్స్పైర్ అయ్యే అంశాలు అంటే మీరు తీసుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఏం చెప్తారండి? బాగా ఇన్స్పైర్ చేసే అంశాలు మిమ్మల్ని మోహన్
వాళ్ళిద్దరిని కంపేర్ చేసి చెప్పాలా ఇప్పుడు నేను?
అంటే మీరు బాగా అంటే మా తమ్ముళ్ళలాగా మా తమ్ముళ్ళలో ఇది ఇన్స్పైర్ అవ్వచ్చు, మోహన్ బాబు గారిలో ఇది అవ్వచ్చు అని ఏమైనా ఉన్నాయంటారా?
<clears throat> Manoj comeback is an inspiration అండి. <laughs> Because I hope ప్రతి యూత్, మనం చాలా టైం లైఫ్లో అందరికీ ఆ టైం వస్తుంది, బాయ్ నాకొద్దు ఇది ఇక్కడితో ఎండ్ అయిపోతే బాగున్ను అనేది ఆ ఫీలింగ్ ప్రతి ఒక్కరి లైఫ్లోనూ వస్తుంది. కానీ జీవితం ఇంతే అనుకుంటే నరకం, జీవితం ఎంతో అనుకుంటే స్వర్గం. ఆ ఇంతే జరిగినప్పుడు మనం ఓ నో ఇంకా నాకు వద్దు అనుకుంటే కాదు. మనోజ్ ఎన్ని అడ్డంకులు దాటుకొని, ఎంత మనోవేదన దాటుకొని ఇంత దూరం వచ్చాడు అనేది అది మామూలు విషయం కాదు. So that itself is an inspiration. మా నాన్నగారిని ఈరోజు చూస్తే మేమిద్దరం వయసు అవుతుంది కానీ మాకు ఆయనకు అవ్వట్లేదు. ఆయన ఈ రోజుకి ఇప్పుడు ప్యారడైజ్ సినిమా తెలుసా తెలీదు అందరు?
తెలుసు తెలుసు.
ఓ నేను చెప్పేసాను పోండి మరి, నాని ఏమనుకోడు. అఫీషియల్గా రాలేదా?
చేస్తున్నారు సినిమాలో.
ఓ అనుకున్నా, విన్నానండి నేను. జస్ట్ దొరికేసానా ఏంటి?
లేదు, దొరకలేదు, చేస్తే కదా.
ఓ చేస్తే అని విన్నానండి, ఇంకో సినిమా ఏదో చేస్తున్నారని. ఆ సినిమాకి ఆయన క్యారెక్టర్కి ఆయన ఫోటోలు తీసుకునేటప్పుడు అమ్ముడు ఇచ్చుడు నా బాడీలో ఆయనకున్న మసిల్స్ నాకు లేవు. He's weight training continuously because ఆ క్యారెక్టర్కి ఒక సర్టన్ లుక్ ఉండాలి అని. ఈ వయసులో ఎవరు వచ్చి చేసింది వెళ్ళిపోదాం, చాలామంది యాక్టర్స్ మనకు తెలుసు, ఒక సెట్కి వచ్చి 2 అవర్లే పనిచేసి నేను ఎంతకంటే చేయను అని చెప్పి, because వాళ్ళు ఒక హిస్టరీ ఉంది, నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్ని అని. నాన్నగారు సెట్కి వస్తే ఒక చిన్న బిడ్డలాగా బిహేవ్ చేస్తారు. అది ఫస్ట్ టైం డైరెక్టర్ అవని, ఎంత పెద్ద డైరెక్టర్ అవని. సో సెట్లో he's a very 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 inspiring man.
ఫ్యూచర్లో ఏమైనా మీ బ్యానర్లో మనోజ్ గారిని పెట్టి ఏమైనా సినిమా తీసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్ అండి, వాడితోటే చేయాలని ఉంటుంది నాకు. నేను ఇక్కడికి వచ్చింది కూడా నేను మీకు తెలుసా అని ప్రొడ్యూసర్గా చేశాడు నన్ను, ఝుమ్మంది నాదం అని ప్రొడ్యూసర్గా చేసి, ఒరే నువ్వేరా నన్ను లాక్ చేసింది ఇక్కడ, ఊకొడతారా ఉలికి పడతారా అని చేయించారు అని. I just realise that
ఇప్పుడు పాన్ ఇండియా విలన్ అయ్యాడు కదా యాక్టర్, పాన్ ఇండియా యాక్టర్ అయ్యారు కదా మనోజ్ గారు, అంటే కొంచెం ఆ రెమ్యునేషన్ కూడా కొంచెం పెరుగుంటుంది కదా.
అక్క కోసం ఫ్రీగా చేస్తాడని అనుకుంటున్నాను నేను.
లక్ష్మి గారు,
అంటే ఏంటి, వాటికి కలిపి ఇప్పుడు ఇచ్చేయమంటున్నావా?
లక్ష్మి గారు, ట్రైలర్ చూశాను, చాలా బాగుంది.
ఎస్, Thank you.
ట్రైలర్లో మీరు యాక్ట్ చేసిన పోలీస్ క్యారెక్టర్ చేశారు కదా, ఆ క్యారెక్టర్ చూస్తుంటే విజయశాంతి లాగా కనిపించారు మాకు. మీరు ఎందుకు హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ ఎందుకు తీయట్లేదు? సినిమాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు?
నేను నిజంగా ఉండట్లేదండి బాబు. నేను ఇక్కడ నాకు సినిమాలు తక్కువ అయ్యాయని నేను బాంబేకి వెళ్తున్నా. మే అభి హిందీ బీ సీఖ్ రహీ హూँ. ఒక లాంగ్వేజ్ కాదు, నాకు కొరియాలో కే డ్రామా చేయాలని ఉంది. ఇక్కడ నుంచి ఎవరైనా కొరియన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్. నేను I don't restrict myself ఇలాగే చెయ్యాలనండి. ఏమో పీపుల్ నన్ను చూసే విధానం ఎలా చూస్తున్నారో తెలీదు. మన తెలుగు వాళ్ళు తెలుగు యాక్టర్స్ కంటే బయట నుంచి తీసుకొచ్చి, నన్ను ఎందుకు మాట్లాడేసి బయట వాళ్ళని తీసుకొచ్చి మీరు సినిమాల్లో పెట్టుకుంటారు, కానీ తెలుగులో ఉండే యాక్టర్స్ని చాలా తక్కువ ఎంకరేజ్ చేస్తారు మీ తెలుగు ఇండస్ట్రీలో. అది మీరు ఇండస్ట్రీలో ఉండే వాళ్ళని అడగాలి. యా,
మనోజ్ గారు, First of all congratulations అండి, బౌన్స్ బ్యాక్ ఇచ్చారు మిరాయితో.
Thank you, thank you అండి.
నిన్న చూసాం, వీడియో పెట్టారు, అమ్మగారి ఆశీస్సులు తీసుకున్నారు.
అవును,
నాన్నగారి ఆశీస్సులు కూడా ఏమైనా వచ్చాయా? నాన్నగారి ఆశీస్సులు కూడా ఏమైనా వచ్చాయా?
100% ఆయన ఆశీస్సులతోనే కదండి ఇక్కడ వరకు ఉన్నాను. మీకు మీ నాన్నగారు ఆశీస్సుల వల్లే మీరు ఇక్కడ వచ్చి నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, అంతే కదా. లవ్ you అండి.
ఇంకోటి, మిరాయిలో విలన్గా బాగా చేశారు, విలన్గా బాగా చేశారు అంటున్నారు, కానీ మీరు హీరోగా కూడా బాగా చేస్తారు. హీరోగా ఎందుకు చేయట్లేదని?
సిగ్నల్ బ్రేక్ అయింది.
హీరోగా ఎందుకు చేయట్లేదు అని?
చేస్తాను. నెక్స్ట్ డేవిడ్ రెడ్డి అని స్టార్ట్ చేసామండి. అండ్ అలాగే రక్షక్ అని, there quite few interesting projects అవి వస్తున్నాయండి.
Wish all the best.
Thank you, thank you so much అండి.
ఏది
మీరే చూస్తారండి, ఈ వీక్ కొంచెం రష్ తగ్గాక ప్లాన్ చేస్తున్నాం.
లక్ష్మి గారు, Ma'am, hi ma'am.
Thank you.
Hi.
Okay ma'am, ఇప్పుడు మిరాయి అనేది ఒక రేంజ్లో హిట్ అయింది. మంచు మనోజ్ గారి పర్ఫార్మెన్స్ అయితే పీక్స్లో ఇచ్చారు. మీకు ఈ సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏది అని అంటే, మనోజ్ గారి సీన్ ఏది అని అంటే ఏం చెప్తారు?
మిరాయిలోనా? నా గొంతు పోయింది, ఇదిగో ఇంకా కూడా నేను లాసెంజ్ పెట్టుకొని నేను తిన్నా. మా అమ్మ చెవులు పోయాయి నేను అరిచిన అరుపులకి. నేను సినిమా సరిగ్గా చూడలేదు అనుకుంటా. వాడిని స్క్రీన్ మీద చూసినప్పుడల్లా నేను పిచ్చి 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 పిచ్చిగా అరిచేశాను. So there is not one spot, but every time. లాస్ట్లో తనకి పవర్స్ వచ్చినప్పుడు కూడా ఇంకెవరైనా అయి ఉంటే చాలా ఓవర్ యాక్షన్ చేసి ఉండేవాళ్ళు అక్కడ. Just it's so difficult to be subtle ఆ టైంలో. అక్కడ కూడా అంత స్ట్రాంగ్ రాముడు రావాల్సి వచ్చింది మా తమ్ముడిని ఎదుర్కోవడానికి. మహాబీర్ లామా, నాకు నా తమ్ముళ్ళలాగానే ఫీల్ అయ్యాను. రాముడు రావాల్సి వచ్చింది మహావీర్ లామాని ఎదుర్కోవడానికి. So I was very very excited with every scene.
మీకు అలాంటి పవర్స్ వస్తే ఏం చేస్తారు మేడం రియల్ లైఫ్లో?
నాకు లేదని మీకు ఏం తెలుసు? ఆ పవర్స్ ఉండబట్టి నేను మనోజ్ని ఈరోజు ఇక్కడ లాగాను నేను.
Okay, thank you.
Thank you.
Lakshmi గారు, సో మీరు చాలా క్యారెక్టర్ యాక్ట్ చేశారు. ఫస్ట్ మీరు విలన్గా, సో మీకు ఇన్ని క్యారెక్టర్స్లో మీకు ఏది నచ్చింది?
నా మోస్ట్ ఫేవరెట్ అంటే చిత్ర క్యారెక్టర్ ఇన్ గుండెల్లో గోదావరి, because ఆ innocence as a producer also. ఇప్పుడు మళ్ళీ ఆ సినిమా చేయమంటే నా వల్ల కాదు. కాదు కూర నన్ను ఇంటికి ఎత్తుకొచ్చావు, కోసి కూర వండేస్తాను. ఇది ఒక లక్ష సార్లు చెప్పుంటాను నేను dialogue.
So
But that's my favourite because it's so away from my character, but so it's a Lakshmi that I used to know. So
అసలు దక్షాలో మీరు ఒక్క అమ్మాయి గురించి బాగా ఎక్కువ చూపిస్తున్నారు, మాకేమైనా చెప్తారా అమ్మాయి?
అంటే ట్రైలర్లో చూసాం కదా, అమ్మాయిని వెతుకుపోవడం అండ్ కాల్ చేసేయడం ఒక రూమ్లో ఉండి.
నేను కథ అంతా చెప్తే నేను ఎందుకు సినిమాకి వెళ్తావు నువ్వు? అందుకే అలా డౌట్లు ఇచ్చి వదులుతాం అనమాట ట్రైలర్లో. ఏం జరుగుతుంది అనేది మీరు సినిమా వచ్చి చూడాలన్నమాట.
సో మీ డాడీతో మీరు యాక్ట్ చేశారు కదా, ఏమైనా నేర్చుకున్నారా ఈ మూవీలో, ఇంకా నేను ఇంప్రూవ్ అవ్వాలి యాక్టింగ్లో అని?
లేదు, మా నాన్న నన్ను చూసి అనుకుని చాలా సటిల్గా యాక్ట్ చేసాము. ఒక సీన్లో మటుకు నేను గమ్మున కూర్చొని చూడాలన్నమాట మా నాన్నని. ఆయన 10 సార్లు కట్ అన్నారు. నేను నా నోట్లో నుంచి ఒక పదం రాలేదు. నేను మనోజ్కి కూడా చెప్పాను అది. ఆయన డైలాగ్ చెప్పాలి. అండ్ I think ఆయన చాలా ఏమో అది ఆయన ఫీలింగ్, I don't know. నేను ఆయన కళ్ళల్లో పెట్టి లాక్ చేశాను. మరి అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి నాన్నగారితో ఎప్పుడు అలా మాట్లాడడం ఉండదు. But I think as a character నాకేమో ప్యాంట్ అంతా తడిచిపోయింది కాళ్ళంతా, బట్ ఇక్కడ మటుకు నేను అంటున్నాను, but I didn't show anything on my face. So నాన్నగారు వంగి నాతో డైలాగ్ చెప్పాలి అండ్ ప్రతిసారి కట్ కట్ అని, అది సరిగ్గా రాలేదు, ఆ లైట్ ఏంటి అలాగా, సౌండ్ ఏంటి ఇలాగా, నువ్వు ఉన్నావుగా ఆ రోజు. So that was my most exciting frame with that. And నాన్నగారితో ఎప్పుడు నేర్చుకునేది ఏంటంటే ఆయన డిసిప్లిన్. ఎక్కడికి వచ్చినా he so well prepared when he comes. ఏం జరుగుతుందని రారు సెట్ లోపలికి, అన్నీ ఏం తెలుసుకొనే వస్తారనమాట. ఆయన బ్లాకింగ్ అన్నీ ఎవ్రీథింగ్. సో క్వశ్చన్ అడిగి ఆన్సర్ వినలేదు నువ్వు, thanks.
Mahesh, Mahesh, నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది? కానిస్టేబుల్ క్యారెక్టర్
క్యారెక్టర్ ఆవిడతో ఉండబోతుంది, కానిస్టేబుల్లో ఉండబోతుందండి. అన్న మీ చెప్పుదాం క్యారెక్టర్ అదే ఎప్పట్లానే.
ఎలా ఉండబోతుంది నీ క్యారెక్టర్?
ఇప్పుడు రంగస్థలంలో రామ్ చరణ్ గారు కూడా ఉంటాం, మహానటిలో కీర్తి సురేష్ గారు కూడా ఉంటాం, మధ్యలో ఈవిడ కూడా ఉంటాం ఈ సినిమాలో. అలా అంతే, త్రూ అవుట్ అలా కష్ట సుఖాలు పాలు పంచుకుంటూ, పాల ప్యాకెట్లు తెచ్చుకుని కాఫీ తాగుతూ, ఏదో మనకున్నంతలో మనకు తోచిన సాయం అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఇంకంతే, ఆవిడతో పాటు 10 రోజులు అలా. ఫుడ్ మాత్రం బాగా తెప్పించేవాళ్ళు. అక్కడ చూసావా ఎంత గౌడు గేదెలు అయ్యానో అసలు నేను అనుకోరా చూసి, అదే డబల్ చిన్ను త్రిబుల్ చిన్ను కూడా వచ్చేసింది అక్కడ తిని తిని. చూడండి అక్కడ. అన్న మీ గురించి చెప్పాలన్నా, ఈవిడ నిన్న వచ్చింది, నిన్న అక్కడ కాలేజీలో అక్కడ ప్రమోషన్స్కని వెళ్ళాం. ప్రమోషన్కి వెళ్తే మర్చిపోయింది ఈవిడ, దక్ష గురించి మర్చిపోయి. నిజంగా మిరాయి చూసి వచ్చాను, చాలా బాగుంది. నా తమ్ముడు చితక్ కొట్టేసాడు, నిజంగా అమేజింగ్ అంటుంది. ఒక అరగంట మాట్లాడేసిన తర్వాత నేను అన్నాను, మీరు దక్ష గురించి సారీ సార్ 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 అంటే, మీరు ఏమన్నా చెక్ ఏమైనా ఉంటే సగం ట్రాన్స్ఫర్ చేయండి వీడికి, మీ remuneration. Aditya thank you so much. ఇంకేమన్నా అడగాల కష్ట సుఖాలు అన్న?
గణేష్ గారు, జెమిని సురేష్ గారు, మీ రోల్ ఎలా ఉండబోతుంది సార్?
జమున సురేష్.
అంటే పోస్టర్కి ఎక్కడో కింద వేసానని బాధపడ్డారు, సినిమాలో ఎలా ఉండబోతుంది?
అది మీ రోలేనండి యాక్చువల్గా అది.
మీ రోలే అది.
ఓ, జర్నలిస్ట్ రోలేనా? అయితే ఎరగొట్టుంటారు.
అవును, చాలా మంచి రోల్.
మేడం లక్ష్మి గారు, ఈ ప్రమోషన్స్లో మంచు మోహన్ బాబు గారిని ఏమన్నా చూసే అవకాశం ఉందా?
అంత ధైర్యం నాకు లేదండి. ఆయన చాలా బిజీగా ఉన్నారు. ఆయన కటౌట్ని ఆయన మటుకు పెద్దగా పెట్టి వాడుకుంటున్నాను కానీ ఇంకా లేదు.
Okay, thank you.
ఆయనే ఫోన్ చేసి వస్తానంటే తప్ప నేను అడిగేది లేదు. నాన్న వింటున్నారా?
లక్ష్మి గారు, లక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్ అండి ముందుగా.
యా, Thank you.
So చాలా సినిమాల్లో చాలా డిఫరెంట్ రోల్స్లో మీరు ప్లే చేశారు. సో దక్ష విషయానికి వస్తే మీ రోల్ ఎలా ఉండబోతోంది, ఎందుకు యాక్సెప్ట్ చేశారు అనేది?
దక్ష నేను బయట అలా ఉంటే నన్ను జైల్లో పెడతారు కాబట్టి దక్ష రోల్లో నేను చేయాలనుకుని అన్నీ చేసేసాను అనమాట. That's the joy of being an actor. మనం ఏమైనా అనుకునేది బయట చేయలేని నాటివి ఒక క్యారెక్టర్ పరంగా క్యారెక్టర్లో చెయ్యొచ్చు అని. సో అద్భుతమైన ఫైట్ సీక్వెన్సెస్ ఉన్నాయి. నేను అక్కడ ఇబ్బంది పడ్డప్పుడు కూడా మనోజ్కి ఫోన్ చేశాను. అచ్చు నా మాట వినకపోతే మనోజ్కి ఫోన్ చేశాను. <laughs> నాకు నా బ్రహ్మాస్త్రం is Manoj అనమాట. Because in this industry you need help, ఒక్కరి వల్ల కాదు. It's always a team effort. And so Manoj has always been my backbone. వాడిని మనోజ్ని ఎంత టార్చర్ చేసినా నాకు టార్చర్ అనిపించదు. నేను సిస్టర్ కార్డ్, సెంటిమెంట్ కార్డ్, నువ్వు నాకు చేయవా కార్డ్, అన్ని కార్డులు వాడేస్తుంటాను మనోజ్ తోటి నేను. So that's Daksha's character is very fun and exciting. కొట్టమంటే ఇంకొంచెం గట్టిగా కొట్టేదాన్ని అందరినీ.
మీరే క్లోజ్ చేయాలి.
Thank you అండి. It was lovely meet and greet and chit chat with the entire team.
So ఈ సినిమా భారీ ఎత్తున మైత్రి ఫిల్మ్స్ నైజాంలో రిలీజ్ చేస్తున్నారండి. అది నేను చాలా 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 సంతోషపడుతున్నాను. నాన్నగారి సినిమా వాళ్ళే చేశారు, నిన్న మనోజ్ సినిమా వాళ్ళే చేశారు, నెక్స్ట్ నా సినిమా కూడా వాళ్ళే చేస్తున్నారు మైత్రి వాళ్ళు. వాళ్ళకి ఇది హ్యాట్రిక్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆంధ్ర సీడెడ్ ఏమో చాగంటి ఫిల్మ్స్ చేస్తున్నారు. So thank you very much. September 19th Daksha in theatres close to you. Thank you.